Good morning, welcome back to M M Z Abaca ఛానల్కి. సో ఈరోజు ప్రపంచంలో జీవులన్నింటికీ బ్రెయిన్ మెదడు ఇచ్చాడండి దేవుడు. సో దాన్ని ఎలా యూస్ చేయాలి, ఎలా వాడుకోవాలి అనేది చాలా ముఖ్యము. సో బ్రెయిన్ని సరైన పద్ధతిలో వాడుకుంటున్న వారు మంచి మనిషిగా బ్రతుకుతాడు. సో అసలు యాక్చువల్గా నీ బ్రెయిన్ని ఏం అడిగితే అది ఇస్తుందండి. మీ బ్రెయిన్ని ఏది అడిగితే అదే ఇస్తుంది, అంతకంటే మించి ఏమి ఇవ్వదండి. ఈ విషయం చాలామందికి తెలియదు. ఎందుకంటే మనము ఎక్కడ తప్పుదారి పడుతున్నాము అని అంటే మనకు తెలియదు మన మైండ్ని ఏం అడగాలో. ఎందుకంటే మన దగ్గర ఒక టార్గెట్ లేదండి, ఒక టార్గెట్ లేదు, ఏం చెయ్యాలో అనే క్లారిటీ లేదు, ఒక లక్ష్యం లేదు. కాబట్టి మన దగ్గర ఏం చెయ్యాలో క్లారిటీ లేనప్పుడు మనము మన మైండ్ని ఏం అడుగుతాము? అసలు అడగలేము. సో అందుకే మనం అడగలేము కాబట్టి అది మనకి ఏం చెప్పదు. ఒకవేళ మన బ్రెయిన్ని మనం ఏం చెయ్యాలని అడిగితే అది తప్పకుండా చెప్తుంది. మన బ్రెయిన్, మన మైండ్ మన మైండ్ గుడ్ అడిగితే గుడ్ చెప్తుందండి. మన మైండ్ బ్యాడ్ అడిగితే బ్యాడ్ చెప్తుంది. మన మైండ్ బెస్ట్ అడిగితే బెస్ట్ చెప్తుంది. మన మైండ్ వెయ్యి రూపాయలు ఎలా సంపాదించాలో అడిగితే వెయ్యి రూపాయలు ఎలా సంపాదించాలో మాత్రమే చెప్తుంది. అదే మన మైండ్ని కోటి రూపాయలు ఎలా సంపాదించాలి అని అడిగితే కోటి రూపాయలు ఎలా సంపాదించాలో చెప్తుంది. అంటే మనము ఎలా ముందుకు అడుగులు వెయ్యాలి అని అడిగితే ఎలా ముందుకు వెళ్ళగలమో అది గైడెన్స్ ఇస్తుంది. మనం వెనక్కి ఎలా వెళ్ళాలి, వెనక్కి ఎల్ వెనక్కి ప్రాబ్లమ్స్ను సాల్వ్ చేయకుండా వెనక్కి వెళ్ళి ఇంట్లో ఎలా ఒక మూలకు దాక్కోవాలి అని అడిగితే అది ఎలా మూలకు వెళ్ళాలో చెప్తుందండి. సో అందుకే మనం మంచిని కోరితే మంచి, మనం చెడును కోరితే చెడు చూపిస్తుంది మన బ్రెయిన్. సో అందుకే అసలు మనం యూస్ చెయ్యడం లేదు, మన మైండ్ని మనం యూస్ చేయడం లేదు కాబట్టి అది మనకి ఏం చెప్పడం లేదు. అంటే ఇక్కడ ప్రాబ్లం మైండ్లో లేదు, మనలో ఉంది. మనకు ప్రాబ్లం వచ్చినప్పుడు ఎలా ఆగాలో అడిగితే అది ఎలా ఆగాలో చెప్తుంది. ముందుకు ఎలా వెళ్ళాలి అని అడిగితే అది ఎలా ముందుకు వెళ్ళాలో చెప్తుంది. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాలుగు గంటలకు మనం సినిమాకి వెళ్ళాలి అని మీ మైండ్ను అడిగితే, మన మైండ్ని నాలుగు గంటలకు సినిమాకి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అని అడిగితే అప్పుడు ఇప్పటి నుంచి అది ప్రిపేర్ అవుతుంది మన మైండ్. ఎలా వెళ్ళాలి, ఫ్రెండ్స్తో వెళ్ళాలా, డబ్బులు ఎన్ని కావాలి, నాలుగు గంటల వరకు అది మొత్తం ప్రిపేర్ చేస్తుంది మనల్ని. సో అందుకే మనం ఓన్లీ దాన్ని అడగడం మానేసాము. ఎందుకు అడగడం మానేసాము అంటే మన దగ్గర ఒక క్లారిటీ లేదు, మనం ఏం చెయ్యాలో అనే విషయంపై మన ఆలోచించే విధానం వేరే ఉంది కాబట్టి మనం అడగడం లేదు. సో అది ప్రాబ్లము మైండ్ కాదండి, మన ఆలోచన. సో మనం చేసే పనులను బట్టి ఉంటుంది అది.
ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదండి. ఇప్పుడైనా సరే మన మైండ్ని ఎప్పుడు పాజిటివ్గా అడుగు వేయాలో చెప్తుంది. అది పాజిటివ్గా ఎలా అడుగులు వెయ్యాలని అడిగితే ఎలా పాజిటివ్గా వెళ్ళాలో అలాగే చెప్తుంది. అందుకే ముందుగా అసలు మనం ఏంటి, మనం ఏం చెయ్యాలి, మనం ఎలా సక్సెస్ కావాలి, మనం సక్సెస్ కావాలంటే ఏం చెయ్యాలి, మనం కోటి రూపాయలు సంపాదించాలంటే ఎలా సంపాదించాలి, మన క్లాస్లో ఫస్ట్ క్లాస్ రావాలంటే ఎలా రావాలి, ఇలా అడుక్కుంటూ దాన్ని దాని బ్రెయిన్ని బ్రెయిన్ని ఇలా అడుగుతూ మనం అడుగులు ముందుకు వెయ్యాలి అని నేను ఆశిస్తున్నానండి. సో మనం ఎలా ఎదగాలి, మనం ఎలా ఎదగాలి, ఎలా విజయం సాధించాలి, ఎలా విజయానికి మనం అడుగులు ముందుకు వెయ్యాలి అని అడిగినప్పుడు అది ఎలా ముందుకు వెయ్యాలో చెప్తుందండి. అర్థమైంది కదా? సో మన బ్రెయిన్ మన కంట్రోల్లోనే ఉంటుంది. అది మనం ఎలా చెబితే అలా వింటుంది. మనమే దానిని యూస్ చేసుకోవడంలో తప్పుదారి పడుతున్నాము కాబట్టి మనకొక మనకి ఏ లక్ష్యం లేదు, ఖాళీ ఎంటీగా తిన్నామా అంటే తిన్నాము, పన్నామా అంటే పన్నాము లాగా ఉంటున్నాము కాబట్టి మనకు అడుగులు వేయట్లేదండి. అందరికీ ప్రతి ఒక్కరికి బ్రెయిన్ ఉంటుంది. బ్రెయిన్ ఏది అడిగితే సక్సెస్ అయిన వాళ్ళందరూ బ్రెయిన్ అడగడం వల్లనే వాళ్ళు అలా సక్సెస్ అయ్యారండి. ప్రతి ఒక్కరూ బ్రెయిన్ అడగడం తెలుసుకోండి. ఎందుకు అడగాలి, ఎలా అడగాలి, ఎలా చెయ్యాలి అనే విషయాన్ని మనం క్లారిటీగా తీసుకోవచ్చు. ఎందుకంటే నీకేం కావాలి, ఇప్పుడు నేను ఒక ఒక మీరు ఒక చైర్లో కూర్చున్నారు, ఎంతసేపు అలాగే కూర్చున్నారు, మీ బ్రెయిన్ని ఏం అడగట్లేదు, అదేం చెప్పదండి. మీరు రెండు మూడు గంటలు కాదు, ఒక ఐదు గంటలు కాదు, ఇరవై నాలుగు గంటలు అలాగే కూర్చోండి, అలాగే కూర్చుంటుంది. అదే మీరు చైర్లోనే కూర్చొని మీ బ్రెయిన్ని ఇప్పుడు నేను లే ఇక్కడ నుంచి లేచి ఒక మొక్క పెట్టాలనుకుంటున్నాను అంటే అది నీ బ్రెయిన్ ఇక్కడ నుంచి లే లేచి అదేంటి తొట్టి ఉంటుంది కదా, ఆ తొట్టి తీయి, అందులో మట్టి వేయి, ఆ చెట్టు పెట్టు అనే ఆలోచనాన్ని మీకు కలిగిస్తుంది మైండ్. సో అలాగండి. అంటే మనము ఏది అడిగితే అది మాత్రమే చెప్తుంది, ఎంత అడిగితే అంత మాత్రమే చెప్తుంది. సో మనం తక్కువగా అడుగుతున్నాము, తన మనల్ని మనల్ని చాలా తక్కువగా అంచనా వేసుకుంటున్నాము. సో ఇది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ అండి. మనం ఎప్పుడు తక్కువ అంచనా వేసుకోవద్దు. మనం మన బ్రెయిన్ని తక్కువ తక్కువ చేసి అడుగుతున్నాము. సో అది ఎంత అడిగితే అంత ఇచ్చేటప్పుడు మనం ఎక్కువగా ఎందుకు అడగవద్దు? ఎక్కువగా అడగాలి అని అంటే మన ఆలోచన విధానం మారాలి. మన ఆలోచన విధానం మారాలి అంటే మనకు ఒక టార్గెట్ ఉండాలి, మనకు లక్ష్యం ఉండాలి, మన జీవితానికి ఒక సార్థకత ఉండాలి. నేనేం చెయ్యాలి, ఎలా చెయ్యాలి, ఎవరి కోసం చెయ్యాలి, ఎందుకు చెయ్యాలి అనే విషయాలపై మనకు అవగాహన ఉండాలి. నా జీవితం ఏంటి, నా జీవితం ఎలా వెళ్తుంది, ఇప్పుడు వెళ్ళే దారి కరెక్టేనా కాదా, what is the result, ఇవన్నీ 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 మీ బ్రెయిన్ నీ మైండ్ని అడిగితే అది తప్పకుండా చెప్తుంది. So use your mind, do you want, తప్పకుండా చెప్తుంది. సో ఇది ఈ వీడియో విన్న తర్వాత మీ మైండ్ని ప్రశ్నించుకుంటారు అని ఆశిస్తున్నాను. And all the best. Thank you for watching. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye, take care.